ఈరోజు ఎంతో పల్నాడు ప్రాంతంలో, అదేవిధంగా మన జిల్లాలో ఒక చరిత్ర కలిగిన high school Mannem Pulla Reddy high school Piduguralla. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. ఇది దీన్ని పురస్కారం చేసుకొని వికే ఫౌండేషన్ అంటే శ్రీనివాస్ గారు పిడుగురాళ్ళలో ఇక్కడే పుట్టి చదువుకొని అమెరికాలో స్థిరపడి వసుదైక కుటుంబం ఫౌండేషన్ని ఏర్పాటు చేసి ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థిగా, అదేవిధంగా తల్లిదండ్రులు జానకిరామయ్య గారు, తల్లి సామ్రాజ్యం గారు, మరి వారు కష్టపడి చదివిస్తే ఈరోజు విదేశాల్లో మంచి స్థాయిలో ఉండి తను చదువుకున్న స్కూల్లో మరి తల్లిదండ్రులు లేని పిల్లలు, దాంట్లో తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా వాళ్ళకి సైకిల్స్ అందజేయటం, అదేవిధంగా టెన్త్ క్లాసు అయిపోయేంత వరకు కూడా నెలకి వెయ్యి రూపాయలు ఇవ్వటం, ఇది చాలా సంతోషం. పుట్టి పెరిగిన ఊరు, చదువుకున్న స్కూలు, ఇవన్నీ కూడా మర్చిపోకుండా చేయటం అనేది చాలా సంతోషించదగిన విషయం. నేను చాలాసార్లు కూడా చెప్పాను, మనం ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఇది ఒక చదువుకున్న స్కూల్ ఒక ఫౌండేషన్. అందుకని చాలామంది ఉన్నత ఉన్నత స్థాయిలోకి వెళ్ళినా కానీ ఇవన్నీ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని చేస్తూ ఉంటారు ఈ కార్యక్రమాలన్నీ కూడా. ముఖ్యంగా వసుదైక కుటుంబం ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే మన పల్నాడులో దీన్ని అమలుపరిచిన వ్యక్తి బ్రహ్మనాయుడు గారు. ఆ రోజు చాపకూడు సిద్ధాంతం పెట్టి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళని కాకుండా అందరూ ఒక కుటుంబంలాగా కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసిన మహనీయుడు బ్రహ్మనాయుడు గారు. మేము కూడా ఎన్నికల ముందు ఈ కార్యక్రమాలన్నీ అమలు చేశాం. కానీ ఈ పేరు పెట్టడంలోనే ఒక చారిత్ర చారిత్రాత్మకమైన విషయం దాగుంది. ఈ వసుదైక కుటుంబం పెట్టడం అనేది ఇది చాలా హిస్టారికల్ నేమ్, ఎక్కడో మనసును తాకే ఒక పేరు వసుదైక కుటుంబం. సో అందుకే ఈరోజు మనం చూస్తే రాజ్యాంగం, అంబేద్కర్ గారు, ఈ వ్యవస్థ భారతదేశంలో ఈ డెమోక్రసీ, ఈ వ్యవస్థ ఎక్కడ ప్రపంచంలో లేదు. అంటే ఇక్కడ మనం ఇక్కడ నిల ఇక్కడ ఉన్నామంటే ఈ స్కూల్స్ ఏర్పాటు చేయాలి, పిల్లలకి ఎలా చదువు చెప్పాలి, విద్యాబుద్ధులు ఎలా నేర్పించాలి, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నవి. అమలు.